Hello guys, welcome back to our channel. ఈరోజు మీరు ఏం టిఫిన్ తిన్నారు? మాదైతే చూడండి, పొట్టు మినపప్పుతో మా అమ్మ ఆవిరి కుడుము చేసింది. దాంట్లోకి బొంబాయి చట్నీ అండ్ ఉడకబెట్టిన గుడ్లు. నేనైతే ఇలా ప్లెయిన్గానే తినేయగలను, కానీ మా డాడీ చూడండి నెయ్యి వేసి చక్కగా నువ్వుల కారపొడితో సర్వ్ చేసుకొని తిన్నారనమాట. సరే, దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రెసిపీ చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఇవైతే ఒక గ్లాస్తో పొట్టు మినపప్పు తీసుకున్నాను. తర్వాత చిన్న టీ గ్లాస్తో అనమాట రైస్ తీసుకున్నాము. చూడండి, ఒకవేళ కొలతలు అర్థం అవ్వకపోతే మా మమ్మీ చేతితో గుప్పెళ్ళు, 3 గుప్పెళ్ళు అనమాట రైస్ అండ్ ఒక గ్లాస్ వచ్చేసి మినపప్పు విడివిడిగా మనం నానబెట్టుకుంటాం అనమాట బాగా కడిగేసి. ఇప్పుడు ఇదంతా ఒక 4 అవర్స్ నానితే చాలు. మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ మనం పిండి రుబ్బుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ చేసుకుంటే తెల్లారుజామునే మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదంతా వాషింగ్ పెద్ద ప్రాసెస్ అంటారు, కానీ నాకంత కష్టంగా ఏమనిపించలేదు. 1-2 సార్లు బాగా కడిగేసి ఇంకా ఈ నానబెట్టిన మినపప్పు అండ్ రైస్ మొత్తం మనం పిండిగా రుబ్బేసుకుంటాం అనమాట. మేమైతే గ్రైండర్లో వేస్తున్నాము, అవైలబిలిటీ లేకపోతే మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇంకా రోకల్లో రుబ్బితే చాలా టేస్ట్ వస్తుంది. టైం లేక మా మమ్మీ చేయలేదు, ఈసారి మీకు చూపిస్తాను ఫుల్ ప్రాసెస్. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలోకి ఉప్పు వేసి బాగా కలిపేసుకొని ఇంకా మనము ఆవిరి కుడుము పెట్టేసుకోవడమే. మ్యాక్సిమం అందరింట్లో ఉంటుంది కదా ఈ ఇడ్లీ పాత్ర. ఇంకా మనం ఈ ఆవిరి కుడుముని ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేసేసామంటే చాలు. ఎగ్జాక్ట్లీ 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది, వేడి వేడిగా తినేయచ్చు అనమాట. మీన్వైల్ మనము గుడ్లు రెడీ చేసుకుందాం, బాయిల్ చేసేసుకుందాం. అది కూడా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. మా ఇంట్లో ఇడ్లీ కానీ ఆవిరి కుడుము కానీ చేసినప్పుడు ఖచ్చితంగా బాయిల్డ్ ఎగ్స్తో తింటామన్నమాట. చెప్పాను కదా బలమైన ఆహారం అని. ఇప్పుడు మనం నువ్వుల కారపొడి చేసేసుకుందాం అనమాట. మా తమ్ముడు ఈ కారపొడిని మ్యాజికల్ మిర్చి అని పిలుస్తున్నాడు. అసలు భలే అనిపించింది, వెరైటీగా పేరు పెట్టాడు అనమాట. సో ఫస్ట్ దీనికోసం అయితే ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాము. తర్వాత పుట్నాల పప్పు అంటారు కదా, అవి కూడా మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకున్నాము. బాగా టేస్ట్ వచ్చేసింది అసలు ఈ నువ్వులు వేయగానే, చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ చిన్నుల్లిపాయలు వేస్తామన్నమాట. ఒక 10-12 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయలు వేసేసాక జీలకర్ర వేసేస్తాము. అండ్ తర్వాత ఉప్పు. మీరు ఇంతకుముందు మా రెసిపీస్ చూసినట్లయితే మా మమ్మీ ఎప్పుడు రాళ్ళ ఉప్పే వాడుతుంది, కల్లుప్పు అంటారు కదా, అదే ఎక్కువ వాడతామన్నమాట మా ఇంట్లో. అలా ఒకగా వేసేస్తుంది గైస్. నాకైతే ఉప్పు మెజర్మెంట్సే తెలియదు, కానీ మా అమ్మ గబగబా వేసేస్తుంది. మదర్స్ అందరు ఇంతే కదా.
సో నెక్స్ట్ కారం అనమాట. కారం కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి మేము ఒక 4-5 స్పూన్స్ వేసేసాం. అసలు చూడండి ఎంత ఆరెంజ్ కలర్లో చక్కగా భలే తయారైపోయింది. పైన తెల్లగా నువ్వులు కనిపిస్తూ చాలా బాగుంది. దీన్ని మీరు హ్యాపీగా 2-3 వీక్స్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు గైస్. ఇంకంతే ఏముంది, ఆవిరి కుడుము మీద ఈ నువ్వుల కారంతో కొంచెం నెయ్యి వేసుకొని పల్లీ చట్నీతో కానీ లేకపోతే మాలా బొంబాయి చట్నీతో కానీ సర్వ్ చేస్తే అద్భుతమైన బలమైన టిఫిన్ రెడీ అయిపోతుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా అనిపించిందో ఈ రెసిపీ. బాయ్ గైస్, ఈ రోజుకింతే, మళ్ళీ కలుద్దాం.